Vellulli వల్ల ఆరోగ్యానికి చాలా మేలు కలుగుతుంది. వెల్లుల్లిని ఆహారంగా తీసుకోకపోయినా దిండు కింద పెట్టుకున్నా చాలు. వెల్లుల్లి మెదడులోని పలు ప్రాంతాలను ఉత్తేజితం చేస్తాయి. కావున బాగా నిద్రపడుతుంది. జలుబు, దగ్గు వంటి శ్వాసకోశ సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. గుండె సంబంధ వ్యాధులు దూరం అవుతాయి. రక్తనాళాల్లో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. రక్తం శుద్ధి అవుతుంది. లివర్ సంబంధ సమస్యలు దూరం అవుతాయి. హార్మోన్ సమస్యలు దూరమై జీవక్రియలు సక్రమంగా జరుగుతాయి. వెంట్రుకలకు పోషణ సరిగ్గా అందుతుంది. జుట్టు ఒత్తుగా దృఢంగా పెరుగుతుంది. బట్టతల సమస్య తొలగిపోతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.